ఈరోజు మనం గణతంత్ర దివస్ సెలబ్రేట్ చేస్తున్నారా? అందరూ ప్రజలకు గణతంత్ర దివస్కి శుభాకాంక్షలు. గణతంత్ర దివస్ మనకు మన దేశ కోసం ఇది కాన్స్టిట్యూషన్స్ కావడం ఎంత కష్టమైంది, దీని తర్వాత వచ్చింది. కాన్స్టిట్యూషన్ మన జీవితం కోసం ఏం లాభం ఉంది, అది మొత్తం అవేర్నెస్, జాగరూకత అది రోజుకు సెలబ్రేట్ చేస్తే మన దగ్గర వస్తుంది. ఇది గణతంత్ర దివస్ మాధ్యమంలో మన ట్రస్ట్ మన డెమోక్రసీలో, మన సర్కార్లో, మన సంవిధాన్ కోసం, మన సాంసద్ కోసం, అసెంబ్లీ కోసం పెరుగుతుంది. సో నా అందరూ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాను కి ఇది ఫెస్టివల్కు ఒక నేషనల్ ఫెస్టివల్, ఒక పెద్ద ఫెస్టివల్ కన్సిడర్ చేసి సెలబ్రేట్ చేయండి. ఇది మాధ్యమంలో మీ లోపల రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ఏకత కోసం మీ దగ్గర చాలా చాలా వాల్యూస్ పెరుగుతుంది. అండ్ ఇది మాధ్యమంలో మీ భవిష్యత్తులో మన రాష్ట్ర కోసం చాలా చాలా ఎఫర్ట్స్ ఇచ్చి మన దేశ్కు ఒక సమృద్ధ దేశ్ కోసం చాలా ప్రయత్నం చేస్తారు. ధన్యవాదాలు.